దేశ చరిత్రను, రాష్ట్ర అభివృద్ధిని శాసించే రేపటి తరం యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారటం వల్ల వారి జీవితాలను నాశనం చేసుకోవడంతో పాటు దేశ అభివృద్ధిని సైతం నాశనం చేసిన వారవుతారని శాసనసభ్యులు vanigamdla ramu తెలియజేశారు. కైకాల కళామందిరంలో నేడు యాహూ ఫర్ గుడ్ డే GUDIVADA మరియు వెనిగండ్ల ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో డ్రగ్ అవేర్నెస్ ఫర్ స్టూడెంట్స్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు vanigamdla ramu మాట్లాడుతూ ఇతర దేశాలతో పోటీ పడుతూ నేడు మన భారతదేశం సైతం అభివృద్ధి పథం వైపు నడుస్తుందని, ఇటువంటి దశలో నేటి తరం యువత దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి తప్ప మాదక ద్రవ్యాలను అరిచేతిలో పట్టుకొని చెడు మార్గం వైపు నడవకూడదంటూ ఆయన సూచించారు. గత 5 సంవత్సరాలు ఎక్కడ పడితే అక్కడ గంజాయి అమ్మకాలు విచ్చలవిడిగా జరిగేవని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాదక ద్రవ్యాల అమ్మకాలపై వాటి వినియోగంపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి అంచెలంచెలుగా మాదక ద్రవ్యాలను నిర్మూలన చేసేందుకు కృషి చేస్తున్నామని వెల్లడించారు. తల్లిదండ్రులు పిల్లల జీవితాలపై ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారని, మంచి చదువులను చదివి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాల్సిన యువత చెడు మార్గాల వైపు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రతి నెల డ్రగ్స్ వినియోగించడం వల్ల కలిగే అనర్థాలు విద్యార్థులకు వెల్లడిస్తూ ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమాలను మరెన్నో నిర్వహించాలని కోరడం జరిగింది.
అబ్బా, వెరీ గుడ్. ఇది కూడా ట్యాబ్లెట్లా? వావ్, ఏంటిరా నాకు తెలియని చాలా ఉన్నాయే. ఆగా వాళ్ళందరికంటే ఒకటి ఇచ్చారు. సరే, అన్ని అలా కాదు, మీరందరూ తీసుకునే ఫామ్స్ చెప్తున్నారు. ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఫామ్స్, సొల్యూషను ఇవన్నీ ఫామ్స్, ఇంజెక్షన్ ఫామ్స్. కానీ అది గంజాయిలో గంజాయి, కొకేను ఇంకే ఉన్నాయంట. సో ఏదైనా దగ్గరికి పెట్టుకు మాట, ఇట్ట పెట్టుకు మాట. కోడీనా, ఉలీనా, కోడీన్. కోడీన్ ఇది నాట్ అంటే డ్రగ్లే కానీ దగ్గుమందా? ఓకే సరే, ఎనీవే ఆగండి, మీకు మరీ ఎక్కువ తెలిసిపోతుంది. కానీ అయ్యా ఓకే, మీరు కూర్చోండి.
హెరాయిన్, హెరాయిన్ వాడికి ఒకటి. నీ పేరేంట్రా? ఎక్కడ తెలుసు నీకు? ఎలా తెలిసిందిరా నీకు? ఎలా తెలిసింది? తెలిసిందా? ఇవన్నీ మంచి కాదా? కూర్చోండి. ఇవన్నీ మంచి కాదు కదా. ఏ రకంగా మీకు డ్రగ్ ఏ రూపంలో తీసుకున్నా, లిజన్ అందరూ చూడండి రే, డ్రగ్ ఏ రూపంలో తీసుకున్నా ఎలా తీసుకున్నా మంచిది కాదు కదా. ఏ డ్రగ్ అయినా మంచిది కాదు. మనం డ్రగ్ తీసుకుంటే ఏమవుతుంది? ఆరోగ్యం పాడవుద్ది. ఎప్పుడన్నా డ్రగ్ తీసుకున్న వాళ్ళు చూసారా? ఎలా ఉంటారు వాళ్ళు? ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. అరే ఈ మధ్యలో లేకుండా రండి, నువ్వు లేరా, వాడే నీ వెనక పక్క, వాడే లే ఆ పక్కన, ఆ నీ వెనక, నీ వెనక నువ్వు లేరా. ఓకే, ఇక్కడ చెబుతానా, పక్కన మీటింగ్ పెడుతున్నా. సో డ్రగ్ తీసుకుంటే ఏమవుద్ది చెప్పండి?
ఆరోగ్యం పాడైంది సార్.
ఆరోగ్యం పాడవుద్ది. ఇంకా
చచ్చిపోతారు సార్. చచ్చిపోతారు, చచ్చిపోతారు సార్.
చచ్చిపోతారు. చచ్చిపోతారు. ఇంకా అంతకు అవటానికంటే, ఇదంతా అవటానికంటే ఇంకా ప్రాబ్లం చెప్పనా? డ్రగ్ తీసుకున్నారని తెలిస్తే ముందుగా ఏం చేస్తారు? పోలీసులు పట్టుకుంటారా? పోలీసులు పట్టుకుంటే ఏమవుతుంది? పరువు పోద్దా?
విజిల్స్ చూస్తే బయట జనాలు ఎవరు లేరు, అందరూ చిన్నపిల్లలు విజిల్స్ ఎవరు వేస్తున్నారని చూసి మిమ్మల్ని చూసి నాకు అంటే సర్ప్రైజ్, ఎంత బాగా విజిల్ వేశారు మీరు. Good afternoon. నేను మీకోసమని ఒక చిన్న ప్రజెంటేషన్ తీసుకొని వచ్చా. ఒక క్షణం, మీలో ఎంతమంది పోలీస్ ఆఫీసర్ అవుదాం అనుకుంటున్నారు? డిఎస్పీ సార్ బాగా ఎంకరేజ్ చేసినట్టున్నారు. ఎంతమంది డాక్టర్ అవుదాం అనుకుంటున్నారు?
డాక్
Very good. Doctor, few doctors,
sound చెప్పు, వినపట్ల.
చాలా కొద్ది మంది డాక్టర్లు. That's okay, చాలా బాగా చదవాలి కూడా. ఎంతమంది ఇంజనీరింగ్ చదువుదాం అనుకుంటున్నారు? Very good. Teachers, okay. Pilot, okay. MLA, very good.
నేను ఖాళీ చేస్తా అప్పటికి.
మీరు ఖాళీ చేస్తారు, రిటైర్ అయిపోతారు మీకు.
అప్పటికి నేను ఖాళీ చేస్తా, మీరు వచ్చేది కదా.
Okay, very good. So మీకు అందరికీ ఇంకా చాలా చాలా. ఓకే, లాస్ట్ వన్, యాక్టర్ ఎంతమంది అవుదాం అనుకుంటున్నారు? Movie actors. Okay, నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది పోలీస్ ఆఫీసర్ అవుదాం అనుకుంటున్నారు కదా, చాలా మంది చేతులు ఎత్తారు.
హలో, సైలెంట్ రా, అసలే వినపట్ల.
ఓకే, సో మనకి ఒక డ్రీమ్ ఉంది. నాకు చిన్నప్పుడు ఒక డ్రీమ్ ఉండేది, నాన్నగారికి ఒక డ్రీమ్ ఉండేది. దానికి మనం ఏం చేయాలి? ఒక డ్రీమ్ ఉంటే we always need to focus. దాని మీదే మనం గురి పెట్టుకోవాలి. ఒక మనం ఇది అవ్వాలి అనుకుంటే ప్రతిరోజు కష్టపడాలి, బాగా చదువుకోవాలి, ఇవన్నీ ఉండాలి. దీంట్లో ఎట్లాగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అనే మంచి అంటే టీచర్ ఉండాలి అని అనుకుంటే పక్క దారులు, చిన్న చిన్న దారుల్లో ఉంటే సరిపోదు కదా. మీకు మీ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మీ ఇంట్లో మీ అన్నయ్య కానీ, పక్కింటి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కానీ ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నా ఇందాక సార్ చెప్పినట్టు ట్రై చేద్దామని కూడా అనుకోవద్దు. ఎందుకంటే చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఆరోగ్యం పాడవుతుంది అని ఒక మాట మాత్రమే అనుకుంటున్నాం. కానీ మీకోసం నేను ఒక స్లైడ్ చేసుకొని వచ్చా. నెక్స్ట్ ఇదిగోండి, ఆరోగ్యకరమైన శరీరం. ఆయన ఎట్లున్నాడో చూడండి. ఒక పోలీస్ ఆఫీసర్ అంటే అంత ఫిట్గా హెల్దీగా ఉండాలి. ఆ అమ్మాయి ఎట్లుందో చూడండి. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయే, కానీ డ్రగ్స్ తీసుకుంటే ఆ అమ్మాయి మైండ్ ఆ అమ్మాయి కంట్రోల్లో ఉండదు. ఆ అమ్మాయి ఏం చేస్తుందో అమ్మాయికి తెలియదు. మీకు ఇప్పుడు మీడియా చాలా ఎక్కువ ఉంది, మీకేం మేము కొత్తగా చెప్పక్కర్లేదు. మీకు యూట్యూబ్ మీ అందుబాటులో ఉంటుంది, మీకు ఇంతకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుందని నాకు తెలుసు. కానీ నెక్స్ట్ స్లైడ్.
అది జ్ఞాపక శక్తి కోల్పోవటం, ఆందోళన, డిప్రెషన్. మీరు ఇంకా ఎదుగుతున్నారు చిన్నపిల్లలు, మీకు మీ హార్ట్ ఎదగాలి, మీ బ్రెయిన్ ఎదగాలి, మీ బాడీ ఎదగాలి. ఒక్కొక్కళ్ళు 6 ఫీట్ అయ్యి మంచిగా ఇందాక చూపించిన రన్నర్ లాగా ఉండాలి అంటే ఈ బ్రెయిన్ ఇలా పాడు చేసుకుంటే మీ వయసులోనే మీరు పెద్ద అయ్యేటప్పటికి మీ బ్రెయిన్ ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. Next slide. గుండె, మీ ఇంత గుండెలు మాకు చిన్నప్పుడు టీచర్ చెప్పేవాడు, సైన్స్ టీచరు, మన గుప్పుడు అంత ఉంటుందని. మీ గుప్పుడు ఎంత ఉంటుందో అంత ఉంది మీ గుండె. అంత గుండెని మీరు అంత స్ట్రగుల్ చేయటం. ఇంకా నేను అసలు చాలా చూసా. నేను ఇవాళ మార్నింగ్ నేను చదువుతున్నప్పుడు ఎంత హార్ట్ ఎట్లా కొట్టుకుంటుంది, ఎట్లా యాక్ట్ చేస్తుంది, ఎంత డిప్రెషన్ ఉంటుంది, ఇవన్నీ ఫేస్ చేయటం అంత అవసరం లేదు కదా.